Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న మీ అందరితో ఈరోజు దేవుడు మాట్లాడాలనుకుంటున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వాక్యం. ఇక్కడ రాయబడుతున్న విశేషమైన మాట, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములు నా వెంట వచ్చును, నేను చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. ఇక్కడ ఒక భక్తుడు అంటాడు, చిరకాలం యెహోవా మందిరంలో నివాసం చేస్తాను. ఎందుకు ఆ వ్యక్తి ఆ ఒక డిసిషన్ తీసుకుంటున్నాడంటే, ఆ వ్యక్తికి కృప కావాలి, ఆ వ్యక్తికి క్షేమం కావాలి. సోదరి సోదరుడా, ఒకవేళ నువ్వు క్షేమం లేకుండా తిరుగుతున్నావా, కృప లేకుండా తిరుగుతూ ఉన్నావా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ నువ్వు యేసుక్రీస్తుని ఇంకా స్వీకరించకపోతే, యేసు కల్వారి శిలువలో నీ కొరకు రక్తం కార్చారని విశ్వసించండి. ఆ రక్తము ద్వారా మీ పాపాలు క్షమించబడని విశ్వసించండి. యేసున సొంత రక్షకునిగా మీ హృదయాలు స్వీకరించండి. మందిరంలో చేర్చబడండి. మిమ్మల్ని కూడా కృప ఆవరిస్తుంది, క్షేమం ఆవరిస్తుంది. ఈ వాక్యము ద్వారా మీరు మీ కుటుంబం ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. Praise the